భారత పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ శుక్రవారం ఉదయం పది గంటలకు రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ మాజీ ఉపరాష్ట్రపతులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఉపరాష్ట్రపతులు జగదీప్ ధన్ఖడ్, వెంకయ్య నాయుడు హాజరయ్యారు. అదేవిధంగా A P C M Chandrababu Naidu, A P deputy C M Pawan కళ్యాణ్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఈ నెల తొమ్మిదిన జరిగిన పోలింగ్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ తన సమీప ప్రత్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో విజయం సాధించిన విషయం తెలిసిందే. ఎన్నిక లాంఛనాలన్నీ పూర్తి కావడంతో గురువారం మహారాష్ట్ర గవర్నర్ పదవికి సిపి రాధాకృష్ణన్ రాజీనామా చేశారు. దీంతో మహారాష్ట్ర బాధ్యతలను గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రతకు రాష్ట్రపతి ముర్ము అప్పగించారు. జూలై ఇరవై ఒకటిన పార్లమెంట్ వర్షాకాల సమావేశాల తొలి రోజే జగదీప్ ధన్కర్ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఆ రోజు ఉదయమంతా రాజ్యసభ కార్యక్రమాలు సజావుగా నిర్వహించిన ఆయన రాత్రికల్లా అనూహ్య నిర్ణయాన్ని ప్రకటించారు. అనారోగ్య కారణాల వల్లే తను పదవి నుంచి దిగిపోతున్నట్లు తెలిపారు. నోట్ల కట్టల కేసుకు సంబంధించిన జస్టిస్ యశ్వంత్ శర్మ అభిశంసన వ్యవహారంలో కేంద్రంతో విభేదాలు రావడం వల్లే ఆయన వైదొలిగినట్లు విపక్షాలు ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పదవిని వీడిన తర్వాత తొలిసారి ధన్కర్ రాష్ట్రపతి భవన్లో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కనిపించారు.